బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అందరికీ నమస్కారం, welcome to Suman T V. ఈ రోజు మనం కడప నగరంలో వైవి స్ట్రీట్ లో ఉన్న ఆటో డిపో దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కొంతమంది మనతో పాటు ఆటో వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. ప్రస్తుతం మన మధ్య auto union leader Ayub Khan ఉన్నారు. వారు- నమస్తే అన్న, మీ పేరేంది?
నా పేరు అయ్యూబ్ ఖాన్ అమ్మా.
ఓకే, ఎలా జరుగుతుంది బిజినెస్?
బిజినెస్ ఇప్పుడైతే అల్హమ్దుల్లా అల్లా దయ వల్ల బాగానే జరుగుతుంది, ఏం కష్టం లేదు. ఏదో తెల్లారితే ఐదు గంటలకు వస్తే సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల వరకు నాలుగు వందలు ఐదు వందలు సంపాదించుకోవడం కష్టం అయిపోయింది. ఆటోల పరిస్థితి అడుక్కున్నోడు కన్నా హీనం అయిపోయింది. ఇంకోటి ఏమంటే మేము ఇప్పుడు మామూలుగా మనిషికి ఇరవై రూపాయలు పోతుందమ్మా, ముగ్గురు నలుగురు వచ్చినామంటే ఎనభై రూపాయలు అవుతుంది. పక్కన ఇంకొక ఆటోడు వచ్చి నేను యాభైకి పోతారా అంటాడు. కానీ మనకన్నా అడుక్కున్న వాళ్ళ పరిస్థితి బాగుంది, మన పరిస్థితి చాలా హీనంగా ఉంది మా తల్లి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే వేసవికాలం నడుస్తుంది కదా, వేసవి నడిచినప్పుడు కస్టమర్స్ చాలా తక్కువ ఉంటారు కదా, మీకు ఎలా నడుస్తుంది ఇప్పుడు?
కస్టమర్ ఏమంటే ఇంకా మనుషులు బయటికి ఎక్కువ రారు, ఈ ఎండ ఉంది రావన దానికన్నా ఇంకా పొద్దున్న తెల్లారితే నాలుగు గంటలకు వస్తాం మేము. కడప జిల్లా మన కడప మెయిన్ సిటీ ఆటోలు అయితే ఐదు వందల కన్నా ఎక్కువ లేవమ్మా. ఈడ కడపలో వచ్చేసి మట్టసంగా వచ్చేసి మన బద్వేలు, మన కాజీపేట, సిద్ధోటము, మైదుకూరు, కమలాపురము, ఎర్రగుంట్ల, ఇట రామాపురము, సిద్ధోటము ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తున్నారు. ఇంతవరకు ఈడ ఎవరు చూస్తే కూడా చాలా, ఎందుకంటే మన పనులు లేదు, పాటలు లేవు, ఏం లేవు, ఏం చేస్తాము? ఏదో ఇంకా పెళ్ళం బిడ్డలు సాకోవాలి కదా.
ఒక మనిషికి ఎంత చార్జ్ చేస్తున్నారు?
ఒక మనిషికి ఇరవై రూపాయలమ్మా చార్జెస్. ఈ నుంచి ఆర్టీ బస్ స్టాండ్ పోని, రైల్వే స్టేషన్ పోని, అప్సరాలు పోని, చించోక్ పోని, మనిషికి ఇరవై రూపాయలు. కనీసం మేము ఒక ఆటోలో కనీసం ఎంత అంటే నలుగురికైనా బెసుకుని పోతే నలుగురు ఐదు మందికి పోయి వచ్చేదానికి ముప్పై నాలుగు రూపాయలు డీజిల్ తాగుతుంది. స్టేషన్ పోయి వచ్చినామంటే హాఫ్ లీటర్ డీజిల్ అయిపోతుంది, అంటే యాభై రూపాయలు అతనికి ఇచ్చేయాల. ఇంకా మేము వేసుకునే బండి బాడీగా రెండు వందల యాభై. ఇదంతా పోయి మనకి రోజుకి పొద్దున్న నుంచి వచ్చి కష్టపడుతుంటే ఐదు ఆరు వందల కన్నా జాస్తి. ఒక ఒక తూరి అయితే కనీసం బాడీగా డబ్బులు కూడా రావమ్మా. మనుషులు లేరు, జనాలు లేరు, ఓవర్ ఆటోలు అయిపోయినాయి. ఇంకా ఏం చేస్తావు తల్లి?
మొత్తానికైతే చాలా కష్టంగా నడుస్తుంది అంటారు.
చాలా కష్టమ్మా, చాలా కష్టమ్మా. ఇట్లా మన పాత ఆటోలోకి వచ్చేసి చాలా కష్టం అయిపోయింది తల్లి.
అన్నా నమస్తే, ఏ ఊరు మీది?
నమస్తే అమ్మా, మాది కడప టౌన్ అమ్మా.
ఎలా నడుస్తుంది వ్యాపారం?
మా ఒక రోజు ఉంటే రెండు మూడు రోజులు బాడీలు ఉండవు. అంటే పొద్దున నాలుగు గంటలకు వస్తాం మేము, ఈవినింగ్ నైన్ వరకు పనిచేస్తాము. సపోజ్ ఒక ఏడు వందలు సంపాదిస్తే మూడు వందలు బాడీ కట్టాలి బండికి, రెండు వందలు రెండు వందల యాభై గ్యాస్ అట్లా పడతాము. ఇంకా నాలుగు వందలు అట్లా మిగులుతుంది. ఒక్కో రోజు అది కూడా ఉండదు, కనీసం కూలి కూడా పడడం లేదమ్మా. అట్లయితే చాలా ఎక్కువ అయిపోయినాయి టౌన్లో.
రోజుకి అందాజుగా ఎంతమంది కస్టమర్లు అయితే ఎక్కుతారు మీ దాంట్లో అందాజుగా?
ఎనిమిది పది ట్రిప్పులు ఉంటాయమ్మా. ఆ ఎనిమిది పది ట్రిప్పులు ఒక్కోసారి నలుగురు రావచ్చు, ఒకసారి ఐదారు మంది రావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఒకరిద్దరే ఉంటారు.
ఆటో సంఘం నుంచి మీరు ప్రభుత్వం ద్వారా ఏం కోరుకుంటున్నారు? ఎలాంటి సహాయం అయితే కోరుకుంటున్నారు?
అమ్మ ఇంతవరకు నేను గవర్నమెంట్ మీద అయితే డిపెండ్ అవ్వలేదు. ఏదో స్వయం కృషిగా మా బతుకులు అయితే మేము బతుకుతా ఉన్నాం.
కానీ బట్ ఇప్పుడు ఇట్లాంటి ఒక ఆప్షన్ వచ్చింది కాబట్టి నాకు నలుగురు పిల్లలు, ఇంకా వాళ్ళు ఏదో చదివించుకోవాలా, తిండి పెట్టుకోవాలంటే కనీస ధర్మంగా మాకు ఒక పదహైదు వేలు అట్లా ఉద్యోగం ఏదైనా దొరికినా కానీ సంతోషం. మా మాకు ఎటువంటి ఇంకా ఎక్కువ ఆశ, మాకు లక్షల్లో కావాలా, ఇంకా యాభై వేలు కావాలనే అటువంటిది ఏం లేదు మా. అది మా పరిస్థితి.
మొత్తానికైతే చాలా ఇబ్బందులు ఆటుపోట్లు అయితే ఎదుర్కొంటాం అంటున్నారు.
ఖచ్చితంగా మా ఇప్పుడు పిల్లలకి సపోజ్ జ్వరమే వచ్చింది, నార్మల్ ట్రీట్మెంట్ చేయించాలని కానీ ఐదు వందలు డబ్బు కావాలి ఖచ్చితంగా. ఆటో ఏంటంటే మేము ఈరోజు ఎక్కడైనా అప్పు చేసినా కానీ రేపు ఈవినింగ్ లోపల మేము కట్టుకున్న శక్తి ఉంటుంది. ఇంకా అది కూడా లేకపోతే ఇంకా పిల్లల పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది, మా వన్ టైం తినడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది.
చూస్తున్నారు కదండి, ఆంధ్రప్రదేశ్ లో మరీ ముఖ్యంగా మన కడప జిల్లాలో ఈ ఆటో వారి ఇబ్బందులు కష్టాలు. కెమెరామ్యాన్ సురేంద్రతో మీ చరిత, సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.